అందరికీ నమస్కారం.
పాక్షికంగా పిలిస్తే.
ఈరోజు వరిగొండ జ్వాలాముఖి దేవి అమ్మగారి దసరా దసరా నవరాత్రుల సందర్భంగా వచ్చి దర్శనం చేసుకున్నాను. అందరూ ఆశీర్వదించినారు. అట్లే భక్తులందరూ కూడా నాతో కూడా వచ్చినారు. దాన్ని కూడా అక్కడ ఒక పార్క్ ఉండింది ఆ టెంపుల్లో, అది అడవిలాగా ఉండింది. బాబురెడ్డి గారు దాన్ని జేసీబీ పెట్టి అన్ని క్లియర్ చేసి పిల్లలు అందరూ ఆ పార్క్లో ఎంజాయ్ చేసేటట్టు చేశారు. ఇప్పుడు అక్కడనే వన్ ఏకర్ మళ్ళీ ఎక్స్ట్రా స్థలం ఉంది, కళ్యాణ మండపం కట్టించమంటున్నారు. దాంట్లో కళ్యాణ మండపం శాంక్షన్ చేస్తాము, కట్టిస్తాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము, అడవిలాగా ఉండింది. రాగానే జేసీబీ పెట్టి అంతా క్లీన్ చేయించాడు. బిల్డింగ్ ఓపెనింగ్ సిద్ధంగా ఉంది, దాన్ని కంప్లీట్ చేస్తాము. ఈ పాత బిల్డింగ్ కొత్తది కట్టాలంటే వన్ క్రోర్ కావాలి. ఆ బిల్డింగ్ యాభై లక్షలు, కోటి రూపాయలు కావాలి. దీన్ని ఏం చేయాలో దీనికి కూడా లేదమ్మా పర్పస్ ఏంటి?
Delivery room.
Delivery room, meeting hall, దానికోసం వన్ క్రోర్ రిక్వైర్మెంట్ ఉందంట. ఆల్రెడీ రెండున్నర కోట్ల రూపాయలతో ఆల్ రెండు సిహెచ్సిలు, ఆల్ పిహెచ్సిలకి కావాల్సిన ఆ రెండింటికి జనరేటర్స్, వీటన్నిటికీ వాటర్ ప్లాంట్స్, వాషింగ్ మిషన్స్, ఎవరెవరికి ఏం requirement two and half crores వచ్చింది. అడిషనల్గా డయాలసిస్ సెంటర్కి ఎనభై లక్షలు అవసరం, అక్కడికే మూడు కోట్ల ముప్పై లక్షలు. ముందు దాన్ని అప్రూవ్ చేయించేస్తాం, సిఎస్ఆర్లో పెట్టేసి శాంక్షన్ చేయించి పనులు చేయించేస్తాం. దీనికి కూడా వరిగొండ హాస్పిటల్ కూడా ప్రతి హాస్పిటల్లో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మనం లోపల చూసాం, మల్లికార్జునపురం రాత్రి డెలివరీ అయింది, మొన్న నిన్న ఒకరికి డెలివరీ అయింది. డాక్టర్స్ కూడా చాలా పద్ధతిగా చాలా పద్ధతిగా డాక్టర్స్ కేర్ తీసుకుంటున్నారు. మొత్తం స్టాఫ్ కానీ అందరూ వాళ్ళందరినీ నార్మల్ డెలివరీ నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తుండా. నేను మొత్తం మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను.